Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే unicorn BS6 vehicle 2025, 24, 23 ఇలాగ BS6 ఏ వెహికల్ అయినా త్వరగా క్లచ్ ప్లేట్లు పోకుండా ఏం చేయాలి, ఏ విధంగా మనం మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఇలాంటి టిప్స్ గురించి ఇప్పుడైతే తెలుసుకున్నాము. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత బెల్ ఐకాన్ అయితే యూజ్ చేయండి. బెల్ ఐకాన్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకైతే అందుతాయి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే. ఇది ఏమిటంటే క్లచ్ వైర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ క్లచ్ వైర్ అడ్జస్ట్మెంట్ అనేది ఎప్పుడైతే హార్డ్ అనేది అయిపోతుందో అది మనకి క్లచ్ అనేది మనం ఎన్ని గేర్ అనేది చేంజ్ చేస్తున్నప్పుడు గేర్లు ఇది టైట్గా ఉంటుంది. ఇది టైటు తర్వాత మనం గట్టిగా దింపితే ఎలాగ ఉంటుంది అంటే ఫుల్ జామ్ అయిపోయినలాగా మనకైతే అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఫుల్ టైట్గా మనం క్లచ్ అనేది వేసేప్పుడు తర్వాత పికప్ కానీ ఒకసారిగా పట్టి వదులుతుంది. ఈ విధంగా అనిపిస్తూ ఉంటుంది మనకి క్లచ్ వైర్ ఏమైనా జామ్ అయిపోయింటే. ఈ విధంగా అయిపోయింటే ఏమిటంటే అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసిన తర్వాత అడ్జస్ట్మెంట్ అనేది లేకపోతే క్లచ్ వైర్ అనేది చేంజ్ చేసుకోవాలి. క్లచ్ వైర్ అనేది మనకి మెయిన్ క్లచ్ ప్లేట్లు, ఈ క్లచ్ అడ్జస్ట్మెంట్ వల్ల క్లచ్ ప్లేట్లు అనేవి త్వరగా పోతాయి. ఏ విధంగా పోతాయంటే మనం హాఫ్ క్లచ్ పట్టుకున్నా లేదా ఫుల్ క్లచ్ పట్టుకున్నా ఈ క్లచ్ అనేది పట్టుకొనే ఉన్నా లేదా ఇలా ఈ విధంగా జామ్ అయిపోతే ఏమవుతుందంటే క్లచ్ ప్లేట్లు అనేవి వృద్ధతా పోతూ ఉంటాయి. పికప్ కానీ కొంచెం సరిగా తీసుకోకుండా ఉంటుంది. గేర్స్ కానీ సడన్గా చేంజ్ కాకుండా గర్ గర్ అని సౌండ్ వచ్చి గేర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. న్యూట్రల్ కానీ త్వరగా కాదు. ఇలాంటి ప్రాబ్లం అయితే ఉంటుంది. ఆ విధంగా ఉంటే మీ వెహికల్ BS6 అయినా BS4 అయినా ఏ వెహికల్కైనా క్లచ్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. క్లచ్ అడ్జస్ట్మెంట్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అది ఆ వైర్ ఏమన్నా జామ్ అయిపోతూ ఉంటే లేదా హార్డ్ అనేది అయిపోయి ఉంటే వాటిని కన్ఫామ్గా చేంజ్ చేసుకోవాలి. అది కన్ఫర్మ్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనకి త్వరగా క్లచ్ ప్లేట్లు పోయే అవకాశం ఉంటుంది. ఆ విధంగా క్లచ్ ప్లేట్లు పోతే ఏమవుతుందంటే మన వెహికల్ పికప్ తీసుకోకుండా అయిపోతుంది. క్లచ్ ప్లేట్లు, inner bed, outer bed, steel ప్లేట్లు ఇవన్నీ మొత్తంగా పోతాయి. మీకు 1500 1700 వరకు ఖర్చు వస్తుంది. దాంతోపాటుగా లేబరు, తర్వాత మీకు టైం వేస్ట్ ఇవంతా అవుతాయి. కాబట్టి మనకి వెహికల్ మెయింటెనెన్స్, పికప్ అవన్నీ అందుకోవాలి, తీసుకోవాలి అంటే నేను చెప్పిన విధంగా ఫుల్ క్లచ్, హాఫ్ క్లచ్ అట్లా ఏం పెట్టుకోకుండా దానికి క్లచ్ అడ్జస్ట్మెంట్ మన గేర్స్ అనేవి బాగా పడుతున్నాయా లేదా, ఫ్రీగా ఉందా క్లచ్ వైర్, క్లచ్ అనేవి చెక్ చేసుకోవాలి. ఇలాంటి వీడియోస్ కోసం మన RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.